తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని కోటి మహిళా విశ్వవిద్యాలయంలో ఆందోళన దిగారు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పన్నెండు విశ్వవిద్యాలయాల్లో ఉన్న ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు మంది కాంట్రాక్ట్ లెక్చరర్లను ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన హామీ మేరకు రెగ్యులరైజ్ చేయాలని పలువురు యూనియన్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంట్రాక్టు వ్యవస్థ లేకుండా చేస్తామని కేసీఆర్ హామీ ఇచ్చిన విషయాన్ని వారు ఇక ఈ సందర్భంగా గుర్తు చేశారు. తాము గత ముప్పై సంవత్సరాలుగా టీచింగ్ చేస్తూ ఎంతో మంది నిరుపేదలకు విద్యను అందిస్తున్నామని, అయినా తమకు మాత్రం న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చుకుంటే విశ్వవిద్యాలయాల్లో విద్యను స్తంభింపజేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తామని హెచ్చరించారు.
అమలు చేయాలి. సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. जोर से बोलो, प्यार से बोलो, రెగ్యులరైజేషన్, రెగ్యులరైజేషన్. जोर से बोलो, प्यार से बोलो, Regularization, regularization. और We demand Regularization. J L, D L, polytechnic lecturer లాగా యూనివర్సిటీ అధ్యాపకులు.
డాక్టర్ ఉపేందర్ రావు, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో కాంట్రాక్ట్ అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. నాతో పాటు ఈ తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో మొత్తం నూట ఏడు మంది పనిచేస్తున్నాం కాంట్రాక్ట్ పద్ధతిలో. ఇందులో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో కొద్దిమంది టీచ్ చేస్తున్నారు, బడ్జెట్ కోర్సుల్లో కొద్దిమంది టీచ్ చేస్తున్నారు. అందరినీ ఈ నూట ఏడు మందిని తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు విశ్వవిద్యాలయాల్లో మొత్తం పద్నాలుగు వందల ముప్పై ఐదు మంది పనిచేస్తున్నారు. పద్నాలుగు వందల ముప్పై ఐదు మందిని కూడా ఉన్న పలంగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల్లో మూడు వందల అరవై మంది టీచ్ చేస్తున్నారు. రిమైనింగ్ అందరూ కూడా పదకొండు వందల చిల్లర మొత్తం బడ్జెట్ కోర్సుల్లో టీచ్ చేస్తున్నటువంటి అందరిని కూడా ఉన్న పలంగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో సీఎం గారు వరంగల్లో వెళ్ళినప్పుడు మాకు హామీ ఇచ్చారు. అట్లనే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టిరు, అసలు తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అనే పదమే ఉండకుండా చేస్తామని.
కాలేజ్లో గత పంతొమ్మిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. అండ్ విశ్వవిద్యాలయాల్లో అప్పుడు అధ్యాపకులు లేరని చెప్పేసి మమ్మల్ని అందరినీ రిక్రూట్ చేసుకున్నారు. నేనైతే ఐదు సంవత్సరాలు వరుసగా ఇంటర్వ్యూ బోర్డ్ ఫేస్ చేసి మరి ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుండి కొనసాగుతున్నాను. అండ్ జి డిఎల్, జేఎల్ వాళ్ళది రెగ్యులరైజేషన్ అయిన తర్వాత అప్పటి నుండి కూడా మాకు కూడా చేస్తారనే ఆశతో మేము చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాం. గత నూట నలభై రోజుల నుంచి మేము లాబీయింగ్ చేస్తూ, అందరినీ ప్రెషర్ చేస్తూ, మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయమని మేము హైయర్ అథారిటీస్ని చాలా ఒత్తిడి తెచ్చాము. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి ఫలితము రాలేదు. అందుకని దానికి చివరి స్థాయిగా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మేము ఈ సమ్మెకి దిగాల్సి వచ్చింది. ఇది ప్రభుత్వ వ్యతిరేక సమ్మె కాదు, ఇది మాకు మా ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పేసి కేసీఆర్ గారికి విన్నపం ఆయన దాకా వెళ్ళడం కోసం మేము చేస్తున్న ప్రయత్నమే, ఇది ప్రభుత్వ వ్యతిరేకం కాదు. సో మేమందరం కూడా గత ఇరవై నా నేను ఇరవై సంవత్సరాల నుండి ఆల్మోస్ట్ ఉన్నాను. ఇంకా.
అండి, యాక్చువల్గా యూనివర్స్ టీచింగ్ కమ్యూనిటీ అందరూ ఒకటే ఉండాలి. ఇక్కడ చాలా వ్యత్యాసం ఉంది. పర్మనెంట్ టీచర్లు, కాంట్రాక్ట్ టీచర్లు, కాంట్రాక్ట్ టీచర్లలో మళ్ళీ బడ్జెట్ టీచర్లు, సెల్ఫ్ ఫైనాన్స్ టీచర్లు, బట్ అందరూ చేసే పని ఒకటే. సో టూ థౌజండ్ ఫోర్టీన్ మేనిఫెస్టోలో కూడా ఆయన చెప్పింది ఒకటే మాట కి కాంట్రాక్ట్ అనే పదం ఎక్కడా ఉండదు అని. సో అప్పటి నుంచి we been waiting that ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది అబాలిష్ అవుతుంది అని. బట్ అందులో కూడా ప్రతిసారి హైక్ ఇచ్చినా ఏమి ఇచ్చినా బడ్జెట్ వాళ్ళు వేరే, సెల్ఫ్ ఫైనాన్సింగ్ వాళ్ళు వేరే, మీ డబ్బులు మీరే సంపాదించుకోవాలి. ఇలా మేము టీచర్ల కింద జాయిన్ అయినప్పుడు ఎప్పుడూ చెప్పలేదు. ట్వంటీ ఇయర్స్ నుంచి or more than twenty years నుంచి మేము అందరం ఇక్కడ వర్క్ చేస్తున్నాం. We are all equally qualified, P H D, NET, SET అన్నీ ఉండి కూడా ఇలా మేము రోడ్డు మీద కూర్చుని మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, మా సర్వీస్ కన్సిడర్ చేయండి అని అడగడం చాలా సిగ్గుచేటు. సో ఇలాంటి పరిస్థితి తెలంగాణ.